గ్రహిస్తూ రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్న పరిణామం ప్రజలందరూ గ్రహిస్తున్నారు ఏదైతే కేటీఆర్ను ఏదో విధంగా అరెస్ట్ చేయాలి మన ఒక నేపంతో ఏ రేసి అని చెప్పి దాన్ని కొనుకొని ఏదో చేయాలన్న ఒక ఆలోచనతో చేస్తున్నప్పుడు కూడా ప్రజలు గ్రహిస్తున్నారు ప్రజలు కూడా గ్రామాలలో మాట్లాడుకుని మనం మేమేదో అపోజిషన్ ఉండే చెప్పుడు కాదు మాట్లాడుకుంటూ ప్రజలు ఈయన ఎన్నో కేసులు చేసుకున్నాడో అందపేట నెంబర్ వన్ దొంగ కేసుల్లో ఉన్నాడు ఈయన డెబ్బై కేసులు అయిన మీద రేవంత్ రెడ్డి మీద ఈయన ఏసిందే ఉన్నది తెలంగాణ కోసం అభివృద్ధి కావాలి హైదరాబాద్ డెవలప్మెంట్ కావాలని చేసిన చిన్న ఇష్యూ అంటే చదువు వచ్చిన వాళ్ళు చదువు రాని వాళ్ళు పొలాన్ని ఆట్లేజ్గా మాట్లాడుకునే విషయం రచన ఇన్ని చెప్తున్నాను ఏదో మనం కల్పించలేము వాళ్ళు మాట్లాడుకున్న నిజానికి ఇంత పెద్ద రాధాంతం అవసరమా ఎన్ని రోజులు దిద్దిని ఈ ఇంత చేసుకు అవసరమా అని చెప్పి చెప్తుంటే ఇందనుక మేము చెప్తున్నాను దాన్ని ఒక భూత దోమలు పెట్టి దాన్ని ఏదో చేయాలి కేటీఆర్ ఎట్టు చేసి అరెస్ట్ చేయాలి అని ఒక దురాలోచనతో చేస్తున్నా దాన్ని మేము రేవంత్ రెడ్డి గారు ఇప్పటికారు మేము పుద్ధి మార్చుకోండి మీ మీదనే కానీ కేసు ఉన్నాయి నెంబర్ వన్ సీఎం కేసులున్న సీఎం అంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కానీ కేసులు పెట్టుకోండి నువ్వు చేసిన పాపాలు నువ్వు చేసిన తప్పు కూడా ఎంతో చేస్తారని చెప్పి ఊహించుకొని నువ్వు ఎలా అనవసరమైన కేసులు పెట్టుకుంటా దాన్ని పరేక్షన్ చేయాలని చెప్పి కేసీఆర్ని చేస్తాను నేను రేపు హరీష్ రావు చేస్తా రేపు కేసీఆర్ని చేస్తా అది నేనే కానీ నువ్వు ఇస్తానన్నా పదిహేను వేల రూపాయలు ఇట్లా పన్నెండు వేలు ఖచ్చితం ఆ పన్నెండు వేలు ఇప్పుడు మళ్ళీ ఇరవై ఆరు అంటున్నావు ఇరవై ఆరుకి ఇస్తాను రైతులకి అందరూ ఆశ లేకుండా లేదు వచ్చి రాక అంతే ఖాతాలో పడ్డాడే లెక్క నేర్చుకుందాం కానీ ఎప్పుడే మాట్లాడుతున్నావు తెలుగు ముఖ్యమంత్రి దొరికింది అని చెప్పే రైతులందరూ కూడా నిరాశతో నేను చూస్తున్నాం ఇటువంటి నువ్వు ఇచ్చిన హామీ ఆడబిడ్డలకి ఇస్తాను రెండు వేల నలభై పెన్షన్ ద్వారా నాలుగు ఇస్తాను మారిపోయి గా పని అయ్యే కానీ ఈ కక్ష సాధనం చేయించడం కోసం నేను జైలుపోయినా కనుక అందరికీ జైలు పంపిస్తాను నువ్వు చేయలిపోయినావు అంటే రిటైర్డ్గా దొరికి చేయావు నువ్వు ఎక్కడ రిటైర్డ్గా దొరకలే నువ్వు ఇచ్చిన యాభై కోట్ల రూపాయలు ఇలా కేటీఆర్ స్వయంగా చెప్తున్నాడు యాభై కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు తీసుకున్న వాళ్ళ అవు మా బ్యాంకులో పడ్డాయని చెప్పిన వాళ్ళు మాట్లాడక కూడా ఏదో అన్నీ జరిగిందని చెప్పి నువ్వు చేసుకుంటూ ఇలా టైం పాస్ చేస్తున్నావు అట్టుగా ఇవ్వడానికి చెప్పినావు ఏడాదిలో ఒక హామీ కూడా అమలు చేయలేదు ఏమన్నప్పుడు చేసేసినా మహిళలకు ఉచిత ప్రశ్నించినా చెప్పుకుంటాం అటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణకు వచ్చింది కొట్లాడి తెచ్చిన తెలంగాణ వల్ల అందరూ కష్టపడి ప్రతి ప్రజలు కూడా ప్రతి ఇంటి నుంచి కదిలి నా తెలంగాణ నాకు రావాలని చెప్పి కొట్లాడి తీసుకొచ్చుకున్న తెలంగాణను ఈ దుర్మార్గమైన పాలన కొన్నాడు జయ తెలంగాణను తెలంగాణ తల్లిని మారుస్తాను లేకుంటే ఏమైనా మార్చున్నాయి టీఎస్ టీజీ చేస్తా తో ఇదే పని కానీ మాత్రం తప్పితే మాత్రం చేసిన అభివృద్ధి మాత్రం నేను చేస్తాను మాత్రం ఇక ప్రజల పెద్ద చేస్తా అని చెప్తున్నావు కనుక ఇప్పటికైనా మనసు మార్చుకో మా పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు నిన్న మాట్లాడుతుండే మనం టీవీ నైన్లో చూశాను మనం రాత్రి చూస్తుంటే కేటీఆర్ అయినా మాట్లాడడం తప్పు కదా ఇవాళ ఒక ముఖ్యమంత్రి పట్టుకొని ఇలా తెలంగాణ తెచ్చి తెలంగాణ ప్రజలకు శ్వాస నింపి తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడి సాగుస్తుతమైన కేసీఆర్ పట్టుకొని నోటికి మాటలు ఇవ్వాలని నీ నాయకులు తింటున్నాడు నీ ఎమ్మెల్యేలు తింటున్నాడు పదవుల కోసం కొత్త అంతా ఎందుకంటే కేసీఆర్ వెళ్తే మాకు పదివంత్రులు కావచ్చు కేసీఆర్ మంత్రులు ఆ ఉన్నాయి కదా మత్తు పదవిత్రులు కావచ్చు అని చెప్పి తిట్టినప్పుడు మీకు సోయలేదా ఎమ్మెల్సీ గారు అడుగుతున్న పెద్ద మనుషులు కదా గౌరవమైన వ్యక్తి నీద గౌరవం ఉందని ఎన్నోసార్లు చెప్పాడు ఆ గౌరవాన్ని తక్కువ చేసుకో ఒక పెద్ద మనిషి ఉదా అదే నీ ముఖ్యమంత్రికి చెప్పు అట్లా మాట్లాడతాయి అసెంబ్లీలో ఇలా చిన్న ఒక ముఖ్యమంత్రి మా మాది పదహేలు ముఖ్యమంత్రి ఉన్నాడు తెలంగాణ సాధించినాయి ఆయన ఆయన అటువంటి మాట అందరితో చెప్తిన నీ ముఖ్యమంత్రి చెప్పగాని ఇలా కేటీఆర్ మాట్లాడుతున్న కేటీఆర్ మీద మీరు అందరూ విమర్శిస్తున్నారు ఈరోజు చిన్న దానిని సర్దించుకోండి ఇప్పటికైనా మీరు మాట్లాడడం మేము మాట్లాడాలి మా ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు కూడా ఏమైనా లేదు ఎవరంటే సన్యాసాలు అంటాం సన్యాసాలు అంటాం ప్రజలు సన్యాసం అంటే అంతే తప్పితే మాత్రం మీ తిరిగిన నోటి మాటలు తాగుతున్నాడు సార్ శిక్షణ తెచ్చుకున్న ఇలా తెచ్చుకున్నవా ఇటువంటి పిచ్చి మాటలు మాట్లాడే పర్సనల్ లైఫ్ మీద మాట్లాడే ముచ్చట్లు మాత్రమే ఇది మేము ఖండిస్తున్నాం ఇప్పటికైనా బుద్ధి మార్చుకొని మీ ముఖ్యమంత్రి దగ్గర కూర్చుండి ఏవైతే మీరు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారో ఆ హామీలు అమలు చేస్తామని చెప్పి చెప్పిండ్రు అవి అమలు చేస్తాం కోసం ప్రయత్నం చేయండి అవి అమలు చేసే వరకు ఎంతమంది అరెస్ట్ చేసినా ఎంతమంది మీద కేసులు పెట్టినా వదిలిపెట్టే ప్రసక్తి లేదు రచ్చిన చేసే కనుక మేము ఎంపిక పడతాం మీరు నిద్ర పోనీ మీరు నిద్రలు కూడా మేము గ్రాఫ్ కచ్చు కాదు అప్పుడు నిద్రలు వీళ్ళు వస్తావా టీఆర్ఎస్ కార్యకర్తలు అందరినీ మేము నెత్తి కొడతామని చెప్పి విధంగా భయపడే విధంగా ఏర్పాటు చేస్తాం ఆ బుద్ధితో మేము చేయాలని చెప్పి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా మీరు ఆ మాటలు బదిలీయండి కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ మా పార్టీ హరీష్ రావు గారు కానీ ఎవరినైనా కవితను కానీ ఎవరినైనా ఒక మాట నేను ఇప్పుడు ఉంచట్లేదు ప్రజలకు అయిస్తున్నా మేము చేసిన పొరపాట్లు ఎక్కడ లేవు ఈ తెలంగాణ అభివృద్ధి కోసం చేసినా నేను చేసినా తెలంగాణ ఏం ప్రతి ఎంత అభివృద్ధి జరిగిందో తెలుసు భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రమే ఈయన తెలంగాణ తెచ్చిన ఘనత కేసీఆర్ గారిది కేటీఆర్ గారిది హరీష్ రావు గారిది ఇంత ఇచ్చిన వ్యక్తిని పట్టుకొని మీరు నోటికి వచ్చిన మాట మాట్లాడితే మీరు వచ్చిన ప్రజలు నిర్వహిస్తారు మీరు పక్కకు బుద్ధి చెప్తారు రాబో సంస్థ ఎన్నికలు కూడా మీకు బుద్ధి చెప్తారు మీరు ఎన్నికలు పెడతారని అమ్మకం కూడా ప్రజలు లేకుంటే అయితే ఎందుకంటే పెట్టేదనం మీ ముఖాలు లేదు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు రైతులను అట్ల ముంచు కరెంట్ ఎప్పుడు అవుతుందో ఎప్పుడు ఉత్తరమైన పరిస్థితి వచ్చింది ఇవాళ నీళ్ళు లేవు నీళ్ళు లేవు ఓ ప్లానింగ్ లేదు ఎస్ఆర్ఎస్ కూడా నీళ్ళు ఎన్ని ఉన్నాయి ఎన్ని ఆపు ప్లానింగ్ లేదు ఇప్పుడు బోదా నీళ్ళు ఎప్పుడు మొక్కలు అంటే బోధావారి షర్టర్ తీపిస్తే ఈ ఏ సమడ్డ నీళ్ళు ఎట్లా వస్తాయి అంటే ప్లానింగ్ లేదు వాళ్ళకి అసలు మేము ముందు ప్రభుత్వం ఏదైనా కేసీఆర్ ఉన్నప్పుడు ఒక రెండు మూడు నెలల మొదలై ఏ చేస్తాం ఏ విధంగా నీళ్ళు ఇస్తాం ఎప్పటి నుంచి ఎప్పుడు నీళ్ళు ఇస్తామని రైతాంగం కూర్చొని పెట్టుకొని మాట్లాడడానికి వాటర్ ఇచ్చి పెట్టుకుంటే కానీ మీ దగ్గర ప్లాన్ లేదు పద్ధతి లేకుండా మాత్రం ఏమో ఇలా నీళ్ళ కేసారి వేసవి లాస్ట్ వరకు నీళ్ళు కూడా తక్కువే పరిస్థితి కానీ అది గ్రహించకుండా గేట్ లాంటిపిస్తాం మాకు ఎక్కడ నీళ్ళు రావాలి మాకు ఎక్కడ నీళ్ళు రావాలని మీరు మాట్లాడుతున్నారు ఒక రైతుల ముంచో ఒక రైతులు లాభం చేస్తామని అనుకుంటాం కానీ అది శుద్ధ తప్పు విడిపోయాండి ఎప్పుడైనా తో మొదలైన నీళ్ళు పెట్టి ఎక్కడెక్కడ రిజర్వ్ బ్యాంక్లు ఉన్నాయో నిప్పుకొని మనం ఎవరైతే ఎత్తు పొందడం అని చెప్పుకొని నీళ్ళని చెరువు నిప్పుకునే విధంగా ఏర్పాటు చేసేది కానీ అటువంటిది ఏమన్నా ఇప్పుడు అన్ని పిచ్చి కూతలు తీసుకుంటా మేము పోతున్నాం ప్రాజెక్టులు చేస్తున్నాం ఈ ప్రాజెక్టు అవినీతికి ఉండదు ఈ ప్రాజెక్ట్ ఇట్లా జరిగింది ఆ ప్రాజెక్టు జరిగితే ఎప్పుడు కాదు మీరు చేసిన ప్రాజెక్టు కొత్తవి కట్టండి కొత్త ప్రాజెక్ట్ తీసుకురండి ప్రజలను ఆదుకోండి రైతు ఆదుకోవాలని చెప్పి మేము ఇలా ప్రభుత్వాన్ని చదువుతున్నాం ఇక్కడ ఉన్న నాయకులు కూడా చదువుతున్నాం ప్రభుత్వంలో ఉండి కూడా నిరంతరం మరి కేటీఆర్ గారిని కేసీఆర్ గారిని హరీష్ రావు గారిని కవితా గారిని తిప్పుడే పనిగా పెట్టుకున్నారు తప్ప పనులు ఏం అని చెప్పేసి మరి చాలా సీనియర్ నాయకులు విద్యాసాగర్ రావు గారు ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు చాలా మంది ముఖ్యమంత్రులను చూసుకుంటూ వచ్చినాం కానీ అసలు అభివృద్ధి అనేది దూరం తిట్లకేమో చాలా ముందుకు వచ్చి మరి తిట్లు తిడుతూ ఉంటారు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఇవాళ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారిని మరి తిట్టడం అది సామాంజసమా ఇక్కడ ఉన్న జీవన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటారు ఇదైనా మీకు కేసీఆర్ గారు నేర్పిన సంస్కృతి అని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి ఢిల్లీ నుంచి వచ్చిన సంస్కృత మరి ఇదే ముఖ్యమంత్రి గారు ఇక్కడ గల్లీలో ఏమో బీజేపీతోటి దోస్తీ మరి ఢిల్లీలో ఏమో కుస్తీ పడుతూ ఉంటారు అంటే ఇక్కడి పాట అక్కడ ఇక్కడ మాట అక్కడ కానీ కేసీఆర్ గారు ఏంటంటే తెలంగాణ రాష్ట్రాన్ని మరి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చడానికి మరి చావు అంచుల దాకా వెళ్ళి అలా బంగారు తెలంగాణను సాధించుకున్న తెలంగాణని బంగారంలాగా కాపాడుకోవాలని చెప్పేసి వాళ్ళు అహర్ నిశలు కృషి చేసిన దానికి అనుకూలంగానే చాలా వరకు చెప్పనివన్నీ కూడా అసాధ్యం అనుకున్నాయి కూడా సుసాధ్యం అని చెప్పి చేసినటువంటి గొప్ప నాయకుడు మరి కేసీఆర్ గారు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు చాలా వరకు కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు చేసే నాటకాలన్నీ కూడా డైవర్షన్ కేవలం ప్రజల దృష్టి మరల్చడానికి మాత్రమే చేస్తున్నట్టు ఈ యొక్క అక్రమ కేసులు నిర్బంధాలు ఒక మాట మాట్లాడితే ప్రశ్నిస్తే అరెస్ట్ పెట్టుడు కేసులు పెట్టుడు అంతే తప్ప తెలిసిందేమీ లేదు ఇవాళ మీరే డిసెంబర్ తొమ్మిదిన నా రుణాలు డిసెంబర్ తొమ్మిది అయిపోయింది సంవత్సరం వచ్చింది మళ్ళీ కొత్త సంవత్సరం వచ్చింది మరి ఎందుకు చేయలేదని చెప్పేసి రైతుల పక్షాన కేటీఆర్ గారు మరి పోట్లాడుతూ ఉన్నారు పోరాడుతూ ఉన్నారు కాబట్టి అందుకోసం మీరు ప్రశ్నించే గొంతును వేద్దాం అనుకుంటారు కానీ అది పోరాటాలు చేసినటువంటి కుటుంబం కాబట్టి ఈ అక్రమ కేసులకు మరి తప్పు చేయలేదు తల వచ్చే లేదని చెప్పేసి కేటీఆర్ గారు గట్టిగా తెలంగాణ ప్రజల పక్షాల పోరాడుతూ ఉంటారు మరి ఇక్కడ బాగా మాట్లాడుతున్నటువంటి సీనియర్ నాయకులు లక్ష్మణ్ కుమార్ గారు కావచ్చు జీవారెడ్డి గారు కావచ్చు రోల్ ప్రాజెక్టు ఒక మరో కాళేశ్వరం అని చెప్పేసి అంటారు మరి అప్పుడున్న ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కదా మళ్ళీ మీరు మీ దాంట్లో ఉన్నటువంటి ఇప్పుడు మీరు తీసుకున్నారు కాంగ్రెస్ లోకి మరి కాళేశ్వరం ఎట్లయిందో ఒకసారి విచారణ జరిపించండి అని మొన్న మాజీ మంత్రి పొప్పు ఈశ్వర్ గారు అడిగారు మళ్ళీ మా గారు మేము అందరం కూడా అడుగుతా ఉన్నాం విచారణ జరిపించండి మరి అప్పుడు అరవై కోట్ల తోటి మరి కవితక్క గారు రావు గారు ఈశ్వర గారు ఉన్నప్పుడు దాన్ని మరి ఆ యొక్క చెరువులు చిన్నగా ఉండే చిన్నగా ఉన్న దాన్ని గుర్తించి చాలా పెద్ద ప్రాజెక్టుగా చేసి ఇవాళ ఉన్నటువంటి బీర్పూర్ ప్రజలకు ధరపూర్ ప్రజలకు సాగునీరు అందించాలి తాగునీరు అందించాలి అని ఒక గొప్ప సంకల్పంతో దాన్ని చేస్తే దాన్ని కూడా పెద్దగా చేసేరు మరొక కాళేశ్వరం చేసారు అది నిజంగానే అది నిజంగా మరో కాళేశ్వరమే రోల్ ప్రాజెక్ట్ అనేది మరో కాళేశ్వరం లాగానే తయారు చేసేరు మరి ఇక్కడ ఎప్పటికీ కూడా ఎమ్మెల్యేగా ఒక పది సంవత్సరాల కింది వరకు కూడా ఎమ్మెల్యేగా ఉన్నది ఎవరు ఇదే జీవన్రెడ్డి గారు ఉన్నారు మరి మీకెందుకు దాన్ని పెద్దగా చేయాలని ఆలోచన రాలేదు ఒక రోల ప్రాజెక్టు కట్టాలనే ఆలోచన ఎందుకు రాలేదు రైతులకు ఇవ్వాలనే ఆలోచన ఎందుకు రాలేదని చెప్పేసి అడుగుతాను ఇది కేవలం రైతు భరోసా పదిహేను వేలు ఇస్తా అన్నారు మేము కేవలం పన్నెండు వేలు ఇస్తామని చెప్పేసి అది మీ నోటితో చెప్తుంది కాబట్టి రైతుల యొక్క దృష్టిని మరల్చడానికి మాత్రమే ఇవన్నీ నాటకాలు ఆడుతూ ఉన్నారు మరి మీరు మొన్న బీర్పూర్ రోల్వల్ ప్రాజెక్ట్కి వెళ్ళిన గోదావరి ప్రాంతం అంతా కూడా ఎండిపోయింది రైతులు చివరి దశకు వచ్చినాయి నాట్లేయడం కనీసం నీళ్ళుంచే దుస్థితిలో లేదు మీ గవర్నమెంట్ అంటే ఏ పరిస్థితిలో ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి కనీసం ఇరిగేషన్ మీద ఒక సమీక్ష ఉండాలి మరి రైతులను ఆదుకోవాలి రైతుల పక్షపాతి అంటే రైతుల పక్షాన్ని ఆలోచించి ఆదుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఈ జిల్లాల మాటలు మాట్లాడి మరి ప్రజల దృష్టి మరల్చాలంటే బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికైనా కూడా ప్రజల పక్షాన ఉండి పోరాడుతుంది రైతుల పక్షాన ఉండి పోరాడుతుంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఏడాది కాలం గడిచిపోయింది ఆరు గ్యారెంటీలు ఏమైనాయి ఫోర్ ట్వంటీ హామీలు ఏమైనాయి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంది కనుకనే ప్రజల పక్షాన మీడియా ద్వారా ప్రజలు కూడా గమనించుకోవాలి ఇవాళ ప్రజల పక్షాన రైతు బంధు లేదు రుణమాఫీ లేదు రైతు భరోసాను పేరు మర్చిరు అది లేదు సకాలంలో ఎరువులు లేవు కరెంటు లేవు ఏది కూడా లేదు మహాలక్ష్మి అని చెప్పేసి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం ప్రతి ఒక మహిళకు పద్దెనిమిది సంవత్సరాల రెండు మహిళకు అని చెప్పేసి అన్నారు అది లేదు పెన్షన్ నాలుగు వేలు మించు అన్నారు ఆ నాలుగు వేలు మించలేదు విద్య భరోసా అన్నారు ఈ బీడీ కార్మికులకు పెన్షన్ ఇస్తానని ఏది కూడా పెంచుతలేదు కాబట్టే ఈ డైవర్షన్ పాలిటిక్స్ కేటీఆర్ కేసు పెడితే ప్రజల దృష్టి కూడా ఈ మీడియా ద్వారా ఆ కేసు నిస్తారు తప్ప నాకు రైతు భరోసా పర్యన ఇస్తాను రేవంత్ రెడ్డి ఇయ్యలేదు అనేది దృష్టి మార్చాలని మాత్రమే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీకు దయచేసి మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం మీకు చేతనైతే రైతులను ఆదుకోండి పదిహేను వేలు ఇవ్వండి ఆరు గ్యారంటీలు అమలు చేయండి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తాం థ్యాంక్ యూ